Praise the Lord. పరిశుద్ధుడైన యేసయ్య నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనము. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరి యందు ఆనందిస్తూ ఉంటారో వారికి మేలు చేసేటువంటి దేవుడు. మరి దేవుడు ఆనందించాలి అనంటే ఆయనకిష్టమైనటువంటి బ్రతుకును ఈ లోకములో మనము బ్రతకాలి. ఆయన ఇస్తున్న వాగ్దానం ఈరోజు, ఆయన నీ యందు కాని ఆనందించినట్లు నీవు జీవిస్తే ఖచ్చితముగా ప్రతి విషయములో నీకు ఆయన మేలు చేసేటువంటి దేవుడు. పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆయన నిన్ను నాటేటువంటి దేవుడు. దేవుడు నాటిన మొక్కలు కానీ, దేవుడు సృజించిన సృష్టి కానీ ఇప్పటికీ అలాగే శాశ్వతముగా దేవుని మాట వింటూ దేవుడు చెప్పినట్లుగా అది చేస్తూనే ఉంది. భూమి కానీ, ఆకాశము కానీ, సూర్యచంద్ర నక్షత్రములు కానీ, సముద్రములు కానీ, గాలి కానీ సమస్తము ఆయన చెప్పినట్లుగానే వినుచూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను ఆయన నాటేటువంటి దేవుడు ఎప్పుడు అనంటే ఆయనను నీవు పూర్ణ హృదయముతో వెంబడించినప్పుడు, యేసయ్యను నీవు పూర్ణాత్మతో ఆరాధించినప్పుడు నిన్ను ఆయన లోతుగా జీవజల నదుల దగ్గర ఆయన నాటుతాడు. ప్రియ దేవుని బిడ్డ, మంచి దేశంలో నిన్ను నాటుతారు. చూడండి, అనేక దేశాలలో ఈరోజు శాంతి, సమాధానం, ఆహారం ఏది కూడా లేనటువంటి అనేక దేశాలు ఉన్నాయి. భయంకరమైన దరిద్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి దేశాలు అనేకం ఉన్నాయి.
ప్రియ దేవుని బిడ్డ, ఆయన మంచి దేశములో నిన్ను నాటుతారు. వీటన్నిటికంటే కూడా నిత్యరాజ్యములో నిన్ను నాటేటువంటి దేవుడు ఆయన, నిన్ను ఆశీర్వదించే దేవుడు ఆయన. ఇవన్నీ జరగాలి అని అంటే, ఆయన ఇచ్చే వాగ్దానం నెరవేరాలి అని అంటే, నీవు పూర్ణ హృదయముతో ప్రభువును వెంబడించు, పూర్ణాత్మతో ఆయన్ను వెంబడించు. నీవు ఎప్పుడు ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించినట్లయితే నీలో ఆనందించి ఆయన సమస్త కార్యాలను, ఈ వాగ్దానములను నీ జీవితంలో నెరవేరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మేలు లేకపోతే కీడే, నాటకపోతే పెరికి వేయడమే. ప్రియ దేవుని బిడ్డ, దయతో జ్ఞాపకం చేసుకోండి, ప్రభు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆయన మేలు చేసేటువంటి దేవుడు మాత్రమే, నాటేటువంటి దేవుడు మాత్రమే. పెరికి వేసే దేవుడు కాదాయన, కీడు చేసే దేవుడు కాడాయన. ప్రేమించేటువంటి ప్రాణమిచ్చిన నిన్ను సమృద్ధిగా అభివృద్ధి పరచాలని, నిన్ను నిత్యరాజ్యానికి వారసుడిగా చేయాలని ఈ లోకానికి వచ్చినటువంటి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం పొందుకోవడానికి నువ్వు జాగ్రత్త పడి ప్రభువుని ఆనందింపచేయి. దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలకు అయ్యా సమృద్ధి అయిన మేలును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, బిడ్డలు మిమ్మలను పూర్ణాత్మతో పూర్ణ హృదయముతో ఆరాధించుటకు, వెంబడించుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం. అలాగే తండ్రి ప్రభువా, బిడ్డలను నాటండి నాయన, సమృద్ధిలో నాటండి ప్రభువా, ఆరోగ్యములో నాటండి నాయన, వాక్యములో నాటండి ప్రభువా, అభివృద్ధిలో నాటండి నాయన. మీరే సహాయము చేయమని మీ జీవవాక్యములో అయ్యా మీరే బిడ్డలను నాటమని, మంచి ప్రదేశములలో నాటమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఏ హృదయాల్లో ఏ కీడుందో, ఏ కుటుంబాలలో ఏ కీడుందో ప్రభువా మీరే తొలగించండి నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. ఈ వాగ్దానం చూసినటువంటి ప్రతి బిడ్డను అయ్యా ఈ దినకాలం మేలుతో తృప్తిపరిచి అయ్యా ఆశీర్వదించమని, బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను యేసయ్య పరిశుద్ధ నామమున ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.